చపాతీకి ఈ జొన్న రొట్టెకు అసలు ఎక్కడ తేడా వస్తుంది చూడండి.
హ్మ్.
చిన్న చాలా మందికి తెలియని టెక్నిక్, తెలిసిన టెక్నిక్ కూడా కాన్షియస్లో వాళ్ళకి తెలియదు ఇది.
ఓకే.
చపాతీ పిండిని కలిపిన తర్వాత ఇలా కొట్టండి, అవుతుందా?
హ్మ్. అవ్వదు.
ఒక దాన్ని గరిటె తీసుకొని ఇట్లా రోల్ చేయాల్సి వస్తుంది.
లేదు. లేదు. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
రోల్ చేసినప్పుడు సాగుతుంది.
హ్మ్.
సాగుతుందంటే దాని అర్థం ఏంది?
గ్లూటెన్ ఉందనా? అంటే ఏంటి?
అక్కడ అంటే పీచు పదార్థం, జిగిట పదార్థాలు ఎక్కువ ఉన్నాయి అక్కడ, మైదా మిక్స్ ఉంటుంది కాబట్టి సాగుతుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
జొన్న రొట్టెని ఇలా చేయండి వస్తుందా? రోల్ చేస్తే వస్తుందా?
రాదు.
పగిలిపోతుంది.
హ్మ్. హ్మ్.
అంటే అక్కడ ఆ పిండి పదార్థం అనేది చాలా హార్డ్నెస్ అనేది తగ్గిపోతుంది.
హ్మ్.
పిండి పదార్థంలో జొన్న పిండిలో హార్డ్నెస్ అనేది చాలా తక్కువ ఉంటుంది.
ఓకే.
అదే మీకు గోధుమ పిండిలో హార్డ్నెస్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఈ హార్డ్నెస్ అనేది డైజెషన్ కాదు.
హ్మ్. ఓహో! ఇప్పుడు చపాతీ కూడా డైజెస్ట్ అవ్వదా?
ఎవరు చెప్పారండి డైజెషన్ అవుతుందని?
అంటే నార్మల్‌గా మనం గోధుమలు పట్టించుకున్నా గాని అవ్వదా?
ఒక్క అస్సలు అవ్వదు.
అస్సలవ్వదు.
మీరు ఏ డైటీషియన్ అని అడగండి, కంపేర్ టు జస్ట్ మనమే, అందుకే ఎగ్జాంపుల్ చెప్తున్నా నేను.
ఓకే. హ్మ్.
జొన్న రొట్టెలో జొన్న రొట్టెలో ఉండే హార్డ్నెస్, గోధుమ పిండిలో ఉండే హార్డ్నెస్ అనేది మనం రోల్ చేసే దాన్ని బట్టే తెలిసిపోతుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి జొన్న రొట్టెతో తిన్నది ఈజీగా డైజెషన్ అయిపోతుంది.
హ్మ్.
ఎందుకంటే హార్డ్నెస్ తక్కువ ఉంది కదా.
ఓకే.
దీంట్లో ఆయిల్ కలపము, ఏమి కలపము. జొన్న పిండిలో ఖచ్చితంగా మళ్ళీ గోధుమ పిండిలో ఖచ్చితంగా ఆయిల్ కలిపి దాన్ని రోల్ చేసి కాల్చేటప్పుడు ఇంత ప్రాసెస్ ఉంది, అదంతా కూడా డైజెషన్ అవ్వదు.
హ్మ్. కొంచెం ఆయిల్ వేయాలి. కాల్చేప్పుడు ఆయిల్ వేయాలి. యెస్. యెస్. హ్మ్. ఓకే.